శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో కన్యాలగ్నం వారు ఎటువంటి రత్నాలు ధరించాలి అనే అంశం తెలుసుకుందాం. కన్యాలగ్నం వారు ధరించవలసిన రత్నాలు ఏవి, అవి ఎలా ధరించాలి, ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వెళ్ళే ముందు అసలు కన్యాలగ్నం వారు ధరించాల్సిన రత్నాలు తెలుసుకునే ముందు ఒక సింపుల్ ప్రశ్నకి ఒక ఆన్సర్ చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ ప్రశ్న, రత్నాలు లగ్న ఆధారంగా ధరించాలా, రాశి ఆధారంగా ధరించాలంటే లగ్నాన్ని బేస్ చేసుకుని రత్నాలు ధరించాలా, రాశిని బేస్ చేసుకుని రత్నాలు ధరించాలా? చాలామంది చెప్తారు నాది కన్యా రాశి అండి, నేను రత్నాలు ధరించచ్చా అని. లగ్నం ఆధారంగానే రత్నాలు ధరించాలండి. సో లగ్నం ఏదో తెలుసుకుని దానికి సంబంధించినటువంటి రత్నాలు ధరిస్తే ఆ ఫలితాలు సంపూర్ణంగా పొందుతారు. అసలు రత్నధారణ ఎందుకు చెయ్యాలి అంటే, ఏదైనా గ్రహం మంచి స్థానంలో ఉండి దాని ఫలితాల్ని కాస్త ద్విగుణీకృతం చేయడానికి, అంటే డబల్ చేయడానికి, ఫలితాలని సంపూర్ణంగా అనుభవించడానికి, మొత్తంగా అనుభవించడానికి రత్నధారణ చేసుకుంటే ఆ గ్రహం యొక్క బలం పెరిగి అద్భుతమైన ఫలితాలు అనుభవిస్తారు. అందుకు రత్నధారణ చేసుకోవాలి. ముఖ్యంగా వ్యాపార అభివృద్ధి కావాలనుకున్నా, జీవితంలో ఉన్నత స్థానంలో ఎదగాలి అనుకున్నా కూడా అటువంటి సందర్భాల్లో రత్నధారణ అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. కానీ రత్నధారణ చేసే విషయంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ గ్రహం యొక్క రత్నం ధారణ చేస్తున్నామో ఆ గ్రహమునకు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలతో కనెక్షన్ కానీ ఆ భావాల్లో ఉండడం కానీ జరగకూడదు. ఏదైనా సరే ఆ భావము, ఆ గ్రహము ఆరో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ ఉంటే దానికి సంబంధించిన రత్నధారణ చెయ్యకూడదు. నీచ పట్టి ఉన్నా కూడా రత్నధారణ చెయ్యకూడదు ఆ గ్రహం యొక్క రత్నధారణ. ఫర్ ఎగ్జాంపుల్ శుక్రుడు తీసుకున్నాం, శుక్రుడు ఏ పన్నెండులోనూ ఉన్నాడు, దానికి సంబంధించిన రత్నధారణ చెయ్యకూడదు. లేదా శుక్రుడు నీచపట్టి ఉన్నాడు, అప్పుడు కూడా దానికి సంబంధించిన రత్నధారణ చెయ్యకూడదు. ఈ కండిషన్స్ అన్నీ గమనించి అప్పుడు రత్నధారణ చేయాలి. ఎప్పుడైనా సరే రత్నధారణ చేయాలంటే జ్యోతిష్యం సంప్రదించి అసలు చెయ్యాలా లేదా, అవసరం ఉంది అనుకుంటేనే చెయ్యాలి. స్వ సొంతంగా మాత్రము వీడియోలు చూసి రత్నధారణ చేయకండి. మరి కన్యాలగ్న జాతకులకు ఎటువంటి రత్నధారణ చేయాలి? మొదటిది తీసుకుంటే బుధగ్రహానికి సంబంధించి పచ్చ అనేటటువంటి రత్నధారణ చేయవచ్చు. బుధగ్రహానికి సంబంధించి పచ్చ అనే రత్నధారణ చేసుకుంటే ఆరోగ్యము, ఉద్యోగాభివృద్ధి కలుగుతాయి. ఆరోగ్యము, ఉద్యోగాభివృద్ధి చాలా చాలా బాగుంటుంది పచ్చ అనేటటువంటిది కన్యాలగ్నం వారు ధరిస్తే. ఎలా ధరించాలి, ఎప్పుడు ధరించాలి అని అనుకుంటే, కుడి చేతి చిటికిన వేలుకి వెండితో కానీ బంగారంతో కానీ బ్రాంజుతో కానీ చేయించుకుని ధరించవచ్చు. కుడి చేతి చిటికెన వేలుకి వెండితో కానీ బంగారంతో కానీ బ్రాంజుతో కానీ జాతి పచ్చ, emerald అంటాం ఇంగ్లీష్లో emerald, అటువంటి ధరించవచ్చు.
ఐదు క్యారెట్లకు తక్కువ కాకుండా వేసుకుంటే చాలా మంచిది. ధరించవలసిన సమయము, రోజు అవన్నీ చూసుకుంటే ఆ రత్నధారణ బుధవారం రోజు మొట్టమొదటిసారి ధరించే వాళ్ళు బుధవారం నాడు ధరించాలి. ధరించే ముందు ఆ ఉంగరాన్ని పచ్చి పాలతో అభిషేకం చేసి బుధ మంత్రాన్ని చదువుతూ నూట ఎనిమిది సార్లు అభిషేకం చేసి బుధవారం నాడు ఉదయం పూట ధరించడం చాలా చాలా శ్రేయస్కరము. దాని ఫలితాలను సంపూర్ణంగా అనుభవిస్తాము. ఇంకా ఇంకేమైనా రత్నం ధరించచ్చా కన్యాలగ్నం వారు అనుకుంటే శుక్రగ్రహం యొక్క అనుకూలత కోసము, శుక్రగ్రహ యొక్క అనుకూలత కోసం వజ్రం ధరిస్తే చాలా మంచిది. ఈ వజ్రధారణ చేయడం వలన ధనలాభము, ఉన్నత విద్యా ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వారికి విదేశీ ప్రయాణాల యొక్క సఫలీకృత ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఫారిన్ ట్రావెల్స్ అనేవి జరుగుతాయి, హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది, ధనలాభాలు ఉంటాయి, ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్ అనేవి దొరుకుతాయి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఇవి వజ్రం ధారణ చేయడం వల్ల కన్యాలగ్నం వారికి ధరి వచ్చేటటువంటి ఫలితాలు. మరి ఎప్పుడు ధరించాలి, ఏ వేలుకు ధరించాలి, ఎలా ధరించాలని చూసుకుంటే వజ్రము కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో చేయించుకుంటే చాలా చాలా మంచిది. కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో చేయించుకుని ధరించుకుంటే అన్ని ఫలితాలు సంపూర్ణంగా పొందుతారు. ధరించే ముందు పచ్చి పాలతో శుక్ర మంత్రాన్ని చదువుతూ, శుక్రగ్రహం యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ అభిషేకం చేసి శుభ్రం చేసుకుని శుక్రవారం నాడు ఉదయాన్నే ధరించాలి. శుక్రవారం నాడు ఉదయాన్నే ధరిస్తే దాని యొక్క ఫలితాలు సంపూర్ణంగా పొందుతారు. ఇక వజ్రము పచ్చ కాకుండా ఇంకేమైనా ధరించచ్చా అనుకుంటే శనిగ్రహం యొక్క అనుకూలత కోసం కన్యాలగ్న జాతకులు నీలం అనేటటువంటి రత్నాన్ని ధరించవచ్చు. శనిగ్రహం యొక్క అనుకూలత కోసము నీలం, blue sapphire అంటాం, blue sapphire దాన్ని కూడా ధరించవచ్చు. శనిగ్రహం యొక్క అనుకూలత వలన నీలం ధరిస్తే వచ్చే ఫలితాలు ఆరోగ్యము, వ్యాపారాభివృద్ధి, ధనాభివృద్ధి, సంతాన సౌఖ్యము, నేమ్ అండ్ ఫేమ్, కీర్తి ప్రతిష్టలు. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు అన్నీ అనుకూలంగా ఉంటే నీలం ధరిస్తే వ్యాపారంలో అభివృద్ధి చెందుతు చెందుతారు కన్యాలగ్న జాతకులకి. ఎలా ధరించాలి, ఏ వేలుకు ధరించాలి, ఎప్పుడు ధరించాలి అని అనుకుంటే కుడి చేతి మధ్య వేలుకి వెండితో కానీ పంచధాతువుతో కానీ చేయించుకుంటే మంచిది. కుడి చేతి మధ్య వేలుకి వెండితో కానీ పంచధాతువుతో కానీ చేయించుకుని శనివారం నాడు ఉదయాన్నే పాలతో అభిషేకం చేసి, పచ్చిపాలతో అభిషేకం చేసి చేస్తున్న సమయంలో శనిగ్రహం యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి శుభ్రపరచుకుని శనివారం నాడు ఉదయాన్నే కుడి చేతి మధ్య వేలుకి ధరించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఇది కన్యాలగ్న జాతకులు తెలుసుకోవాల్సిన విషయం. ఏది? పచ్చ, వజ్రము, నీలం ఈ మూడు ధరించవచ్చు కన్యాలగ్న జాతకులు.
ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు, నాకు ఇప్పుడు చంద్రమహాదశ నడుస్తోందండి, ముత్యం ధరించచ్చా, నాకు శుక్ర మహాదశ నడుస్తోందండి, వజ్రం ధరించచ్చా అని. అలా కాదండి, దశ ఆధారం కాకుండా మన జాతక చక్రం మొత్తం చూసుకుని అనుకూలమైనటువంటి మూడు రత్నాలు ఉంటాయి, అవే ధరించాలి. మిగతావన్నీ అత్యవసరమైతే అది ధరిస్తే దాని ఫలితాలు అందుతారంటే అది ప్రత్యేకమైన దశలో ఆ సమయంలో ధరించి ఆ తర్వాత తీసివేయాలి. లేదంటే ఏ జాతకులకైనా మూడు రత్నాలే ఉంటాయండి, అవి మాత్రమే ధరించాలి. ఈ రత్నధారణ చేసేటప్పుడు జ్యోతిష్కుల్ని సంప్రదించి అవసరమైతే ధరిస్తేనే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ ద్వారా కన్సల్టేషన్ తీసుకుంటే జ్యోతిష్యం అనేది చెప్పడం జరుగుతుందండి. ఓం నమో నారాయణ.